నవగ్రహాలు అంటే చాలామందికి సందేహాలు ఎక్కువ. ఎప్పుడు ఎలా ప్రదక్షిణలు చేయాలో తెలియదు. మరికొంతమందికి ఎన్ని ప్రదక్షిణలు చేయాలో తెలియదు. మరికొందరు నవగ్రహాలను Pradakshina చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలో కూడా తెలియదు. అందుకే నవగ్రహాలు చాలా శక్తివంతమైనవని అక్కడ పూజ చేయడానికి కూడా సంకోచిస్తారు. అయితే నవగ్రహ ప్రదక్షిణలకు ఒక పద్ధతి ఉంది. పద్ధతి ప్రకారం ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మానవ జీవితం, మానసిక పరిస్థితి ప్రధానంగా వారి వారి గ్రహాల స్థితిపై ఆధారపడి ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. గ్రహస్థితిలో మార్పుల వల్లనే ఎవరి జీవితంలో అయినా ఒడిదుడుకులు ఎదురవ్వడం గాని, లాభాలు సంతోషాలు కలిసి రావడం గాని వస్తుంటాయి. వాటిని బట్టి మానసిక పరిస్థితి, ఆరోగ్యం ఆధారపడి ఉన్నాయి. నవగ్రహ Pradakshina మనిషి కష్టనష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. నవగ్రహ ప్రదక్షిణలకు ఒక నిర్దిష్టమైన పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం ప్రదక్షిణలు చేస్తే విశిష్టమైన ఫలితం ఉంటుంది. చాలా మందికి ఈ పద్ధతుల గురించి అవగాహన ఉండదు. అవి తెలుసుకోవడం ఎంతైనా అవసరం. అవి మీకు Talapatram అందిస్తుంది. గ్రహస్థితుల నుంచి మనకు ఎదురయ్యే కష్టనష్టాల నుంచి బయటపడేందుకు తగిన మార్గం నవగ్రహ Pradakshina. ఈ ప్రదక్షిణను ఓ పద్ధతి ప్రకారం చేయాల్సి ఉంటుంది. కొంతమంది ఇలా ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు నవగ్రహాలను తాకుతూ Pradakshina చేస్తుంటారు. సాధ్యమైనంత వరకు ఇలా తాకకుండానే ప్రదక్షిణలు చేయాలి. నవగ్రహ Pradakshina చేయడానికి మండపంలోకి వెళ్లే ముందు సూర్యుడిని చూస్తూ లోపలికి ప్రవేశించి ఎడమవైపు నుండి అంటే చంద్రుని వైపు నుంచి కుడివైపునకు తొమ్మిది ప్రదక్షిణలు చేయడం ఉత్తమం. ప్రదక్షిణలు పూర్తయ్యాక కుడివైపు నుంచి ఎడమవైపు అంటే బుధుడి వైపు నుంచి రాహువు కేతువులను స్మరిస్తూ ప్రదక్షిణలు పూర్తయ్యాక కుడివైపు నుంచి ఎడమవైపు అంటే బుధుడి వైపు నుంచి రాహువు కేతువులను స్మరిస్తూ రెండు ప్రదక్షిణలు చేయవచ్చు. చివరగా నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహం పేరు స్మరించుకుంటూ ఒక Pradakshina చేసి నవగ్రహాలకు వీపు చూపకుండా వెనుకకు రావాలి. ఇలా చేయడం వల్ల కొంత ఫలితం ఉండవచ్చు. ఇలా చేయడం వల్ల కొంత ఫలితం ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయకూడదు. శుచిగా స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులు ధరించినప్పుడు మాత్రమే నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. శివాలయాల్లో నవగ్రహాలకు ప్రత్యేకమైన సన్నిధి ఉంటుంది. మూల విరాట్టును దర్శించుకుని బయటికి వచ్చాక నవగ్రహాలను దర్శించుకోవాలి. ఆదిత్యాయచ సోమాయ మంగళాయ బుధాయచ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అంటూ తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. ప్రార్థనలు చేస్తున్నంతసేపు నవగ్రహ స్తోత్రాలు చదవాలి. తొమ్మిది గ్రహాలను స్తుతిస్తూ శ్లోకాలు చదివి తొమ్మిది ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేకంగా రాహుకేతువులకు మరో రెండు ప్రదక్షిణలు అంటే మొత్తం పదకొండు చేస్తే చాలా మంచిదంటారు. అసురులైన రాహుకేతువులను ఈ విధంగా సంతృప్తి పరచడం వల్ల వారి కారణంగా ఆటంకాలు ఉండవని నమ్మకం. మొదటి ప్రదక్షిణలో జపాకుసుమాల వర్ణం కలవాడా, కాశ్యప గోత్రుడా, నవగ్రహ మండల నాయకుడా, శ్రీ సూర్య భగవానుడా, సదా శుభాన్ని అనుగ్రహింతువుగాక. రెండో ప్రదక్షిణలో కటక రాశికి అధిపతి అయిన ఓ చంద్రుడా, పెరుగు శంఖాల వంటి ధవళవర్ణం కలవాడా, ఆత్రేయ గోత్రోద్భవుడా, శ్రీ చంద్రభగవానుడా, మమ్మల్ని కరుణించు. మూడో ప్రదక్షిణలో బంగారు రంగుతో మెరిసిపోయేవాడా, వృశ్చిక మేషరాశులకు అధిపతి అయినవాడా, భరద్వాజ గోత్రుడా, శ్రీ అంగారకుడా, మాకు మంగళాలను ప్రసాదించు. నాలుగో ప్రదక్షిణలో నల్లని వర్ణం కలవాడా, కన్యామిథున రాశులకు అధిపతి అయినవాడా, ఉత్తర దిశలో బాణరూప మండలంలో నివసించేవాడా, శ్రీ బుధరాజా, మాకు మేలు కలిగింతువుగాక. ఐదో ప్రదక్షిణలో అంగీరస గోత్రుడా, ధనుస్సు మీనరాశులకు అధిపుడా, దేవగురువైన బృహస్పతి శ్రీ గురు భగవానుడా, మాపై కరుణను వర్షించు. ఆరో ప్రదక్షిణలో భార్గవ గోత్రం గలవాడా, దైత్య గురువైన శుక్రాచార్యుడా, శ్రీభోగాలను ప్రసాదించేవాడా, మా పైన కరుణావృష్టిని కురిపించు. ఏడో ప్రదక్షిణలో కాశ్యప గోత్రుడు, కుంభమృగ శీర్షాలకు అధిపతి అయినవాడు, దీర్ఘాయును ప్రసాదించేవాడు అయిన శ్రీ శనైశ్చరుడా, మాకు మంగళాలు కలిగేలా చూడు. ఎనిమిదో ప్రదక్షిణలో సింహికా గర్భ సంభూతుడా, దక్షిణాన దక్షిణముఖంగా నక్షత్ర మండలంలో ఉండేవాడా, శ్రీ రాహు భగవానుడా, మాకు సదా మంగళాలు కలిగించు. తొమ్మిదో ప్రదక్షిణలో జైమిని గోత్రికుడా, గంగాయాత్రను సంప్రాప్తింపచేసేవాడా, రౌద్ర స్వరూపంతో ఉంటూ రుద్రాత్మకుడుగా పేరు పడినవాడా, శ్రీ కేతు భగవానుడా, మాకు మేలు కలుగచేయి అంటూ ప్రార్థించుకుంటూ ప్రదక్షిణలు చేయాలి.